Welcome to our channel. ఈరోజు మనం Indian Geography భారత భూగోళ శాస్త్రం అనే సబ్జెక్ట్లో శక్తి అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, తమిళనాడులో కుడంకుళం అణు విద్యుత్ కేంద్రాన్ని ఏ దేశ సహాయంతో నిర్మించారు? Answer is C Russia. Next question, దేశంలో మొట్టమొదటి పవన విద్యుత్ కేంద్రం ఎక్కడ నిర్మించబడింది? Answer is B Mandvi, Gujarat. Next question, దేశంలో ఎన్ని ప్రాంతీయ విద్యుత్ గ్రిడ్లు ఉన్నాయి? ఆన్సర్ is C five, మొత్తం ఫైవ్. ఉత్తర, పశ్చిమ, దక్షిణ, తూర్పు మరియు ఈశాన్య గ్రిడ్లు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అత్యంత దేశీయమైన అణు విద్యుత్ plant? Answer is A Kalpakkam. ఇది తమిళనాడు రాష్ట్రంలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అత్యధిక విద్యుత్ దేని నుండి ఉత్పత్తి అవుతుంది? ఆన్సర్ is a thermal విద్యుత్. Next question, Kopra thermal station ఏ రాష్ట్రంలో ఉంది? Answer B Chhattisgarh. Next question, తారాపూర్లోని విద్యుత్ కేంద్రం దేనిపై ఆధారపడి ఉంది? ఆన్సర్ బి అణు విద్యుత్. నెక్స్ట్ క్వశ్చన్, రాణా ప్రతాప్ సాగర్ విద్యుత్ ప్లాంట్ రాజస్థాన్ వేటితో సంబంధం ఉంది? ఆన్సర్ is a అణు విద్యుత్. నెక్స్ట్ క్వశ్చన్, ఏ జలశక్తిని శరావతి విద్యుత్ ప్రాజెక్ట్ వినియోగంలోకి తెస్తుంది? ఆన్సర్ బి శివసముద్రం జలపాతం. నెక్స్ట్ క్వశ్చన్, పవన శక్తిని అత్యధికంగా ఉపయోగించుకుంటున్న రాష్ట్రాలు? Answer D Gujarat, Tamil Nadu. Next question, Neyveli thermal project ఏ రాష్ట్రంలో కలదు? Answer B Tamil Nadu. Next question, తెల్ల బొగ్గు అని దేనిని అంటారు? ఆన్సర్ బి జల్ విద్యుత్.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ప్రస్తుత అణు విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం? Answer is A eight thousand seven hundred మెగావాట్లు. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో నాలుగవ అణు విద్యుత్ కేంద్రం నరోరా ఏ రాష్ట్రంలో ఉంది? Answer D Uttar Pradesh. Next question, భారతదేశంలో మొట్టమొదటి అణు విద్యుత్ కేంద్రం? Answer C Tarapur. ఇది మహారాష్ట్రలో కలదు. నైన్టీన్ సిక్స్టీ నైన్లో ప్రారంభించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మొట్టమొదటి వాణిజ్య అణు పరిశోధన భారతదేశంలో మొట్టమొదటి వాణిజ్య అణు పరిశోధన రియాక్టర్ ఎవరి సహాయంతో నిర్మించబడింది? అంటే ఏ దేశ సహాయంతో నిర్మించబడింది? Answer D America. దీన్ని నైన్టీన్ సిక్స్టీ నైన్లో ప్రారంభించబడింది. Next question, Kakrapar Kakrapar atomic power station ఏ రాష్ట్రంలో ఉంది? Answer is B Gujarat. Kakrapar atomic power station ఏ రాష్ట్రంలో ఉందంటే గుజరాత్. నెక్స్ట్ క్వశ్చన్, ఏది పునరుత్పాదక శక్తి వనరు కాదు? ఆన్సర్ ఏ అణుశక్తి. Next question, Khavda thermal power station ఏ రాష్ట్రంలో ఉంది? Answer A Gujarat. Next question, దేశంలో మొట్టమొదటి జియో థర్మల్ ప్లాంట్ను ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు? Answer A Chhattisgarh. Next question, పునరుత్పాదక శక్తి వనరుల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం? Answer D Tamil Nadu. Next question, ఏ రాష్ట్రంలో అత్యధిక సముద్ర శక్తి వర ఏ రాష్ట్రంలో అత్యధిక సముద్ర తరంగ శక్తి అందుబాటులో ఉంది? Answer A Gujarat. Next question, సూర్యుడి కిరణ శక్తి నుంచి విద్యుత్ను ఉత్పత్తి చేసే టెక్నాలజీని ఏమంటారు? ఆన్సర్ బి సోలార్ ఫోటోవోల్టాయిక్స్ అంటారు. Next question, National Institute of Wind Energy ఎక్కడ ఉంది? Answer C Chennai. Next question, భారతదేశంలో ఇప్పటి వరకు ఎన్ని అణు విద్యుత్ రియాక్టర్లను ఏర్పాటు చేశారు? Answer D twenty two. Next question, ప్రపంచవ్యాప్తంగా అత్యధిక మోతాదులో వినియోగించే శక్తి వనరు? ఆన్సర్ డి బొగ్గు. నెక్స్ట్ క్వశ్చన్, కార్బన్ డైఆక్సైడ్ను విడుదల చేయని శక్తి వనరు? Answer A hydrogen. Next question, భారతదేశంలో అధిక మోతాదులో ఉన్న అణు ఇంధనం? Answer B thorium. Next question, దేశంలో మొదటిసారిగా చమురు బావిని ఎక్కడ తవ్వారు? Answer B Digboi. Last question, దేశంలో అణుశక్తి సంఘంను ఎప్పుడు ఏర్పాటు చేశారు? Answer B nineteen forty eight. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.